Welcome to my channel Veena's paradise story world. Story ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా నా స్టోరీస్ ఎవరైనా చూడాలి అనుకుంటే మెంబర్షిప్లో ఉన్నాయి. సో మెంబర్షిప్ తీసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అలాగే వెన్నెల విక్కీ మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా చెప్పండి. స్టోరీలోకి వెళ్దాం. ఏమైంది, ఎందుకు అలా పడిపోయావు అని అడిగాడు ఆమె చెంపని ప్రేమగా నిమిరుతూ. ఏం లేదు, వెళ్దాం పదా, ఇప్పటికే లేట్ అయింది, ఇంట్లో నా కోసం చూస్తారు అని వెళ్తూ ఉంటే ఆమె చెయ్యి పట్టుకొని ఆపాడు. విక్కీతో మాట్లాడితే తన్ను తాను తమాయించుకోలేదు, అది అర్థమైంది. విక్కీ ప్లీజ్ వెళ్దాం పదా అని చెయ్యి విదిలించుకొని విక్కీకి ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా నడిచింది. వెంటే అతను కూడా నడిచాడు. వర్షం కాస్త తగ్గడంతో విక్కీ బైక్ స్టార్ట్ చేశాడు. వెన్నెల బైక్ ఎక్కి కాస్త దూరంగా కూర్చొని ఉంటే బైక్ ఆపి ఆమె రెండు చేతుల్ని తన నడుం చుట్టూ పెనవేయించుకొని బైక్ స్టార్ట్ చేశాడు. ఆమె కూడా ఆలోచనలన్నీ గాలి కొదిలేసి అతన్ని చుట్టేసి అతని వీపు మీద వాలిపోయిందలా. కాసేపటికి వెన్నెల ఇంటి ముందు ఆగింది బైకు. ఆమె బైక్ దిగి వెళ్ళిపోతూ ఉంటే అతను బైక్ని ఆనుకొని ఆమె వైపే చూస్తూ నిలబడ్డాడు. వెన్నెల నడుస్తూ వెనక్కి తిరిగి చూసింది. విక్కీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు, కనీసం బాయ్ కూడా చెప్పలేదు. సూటిగా ఆమె వంక చూస్తూనే ఉన్నాడు. ఆమె మరికాస్త ముందుకు నడిచి మళ్ళీ వెనక్కి తిరిగి చూసింది. అతనిలో ఏ రియాక్షన్ లేదు. ఆమె గేట్ వరకు నడిచి వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి ఏడుస్తూ అతన్ని అమాంతం కౌగిలించుకుంది. అప్పటికీ కూడా అతనేం మాట్లాడలేదు. ఆ ఒక్క కౌగిలింతలో విక్కీకి ఎన్నో ఫీలింగ్స్ తెలుస్తూ ఉంటే ఆమెని అలాగే పొదివి పట్టుకున్నాడు. కాసేపటికి అతన్ని వదిలి ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఇంట్లోపలికి వెళ్ళిపోయింది వెన్నెల. వాసవి గారు గదిలో కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. సీతమ్మ గుమ్మం దగ్గర కూర్చొని వెన్నెల రాకని గమనించి, వచ్చేసినావా వెన్నెలమ్మ? అమ్మగారు అమ్మగారు వెన్నెలమ్మ వచ్చేసినది అని కేకలు పెట్టింది. ఆ మాట విని కంగారుగా రూమ్ నుండి బయటకు వచ్చారు వాసవి గారు. వెన్నెల వచ్చేసావా? ఏమైందే, ఇంత లేటేంటి? ఎక్కడున్నావు ఇంతసేపు? ఫోన్ చేస్తే ఎత్తవేంటి అని ప్రశ్నల వర్షం కురిపించేశారు వాసవి గారు. వెన్నెల ఏ ప్రశ్నలకి సమాధానం ఇవ్వకుండా మౌనంగా నిలబడి ఉంది. ఏమైందే, ఇన్ని ప్రశ్నలు అడుగుతుంటే బొమ్మలా నిలబడతావేంటి సమాధానం చెప్పకుండా అడిగారు. అమ్మగారు ప్రశ్నలు తర్వాత అడగొచ్చు, ముందు ఆ అమ్మ నిండా తడిసిపోయి ఉండదు చూడండమ్మా అంది సీతమ్మ. అప్పుడు వెన్నెలని గమనించారు వాసవి గారు. తడిసిన బట్టల్లో చలికి వణికిపోతూ ఉంది వెన్నెల.
అవును సీతమ్మ, నేను అసలు చూడనే లేదు, టవల్ తీసుకొనిరా అన్నారు. సీతమ్మ టవల్ తీసుకొని వచ్చి ఇచ్చింది. వెన్నెల తల తుడిచి వెళ్ళి డ్రెస్ మార్చుకొనిరా, వేడిగా భోజనం వడ్డిస్తాను అన్నారు. ఆకలి లేదమ్మా అంది మాటలు కూడబలుక్కుంటూ. సరే రూమ్కి వెళ్ళు, వేడి పాలు తీసుకొని వచ్చిస్తాను అన్నారు. సరే అని చెప్పి తన గదికి వెళ్ళిపోయింది వెన్నెల. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అలా మంచం మీద కూర్చొని తన అత్తయ్యకి కాల్ చేశాడు విక్కీ. చెప్పు విక్కీ, ఏంటి ఈ టైం అప్పుడు కాల్ చేశావు అడిగారు. అత్తయ్య, మీరు చెప్పినట్టే వెన్నెలకి దగ్గరయ్యాను, కానీ పూర్తిగా దగ్గరవుదామనే సమయానికి ఉన్నట్టుండి స్పృహ కోల్పోయింది తను అన్నాడు. అవునా, మనం ఊహించిందే జరిగిందిగా, కంగారెందుకు, మరేం పర్వాలేదులే. ఇంతకీ తను నిన్ను ప్రేమిస్తుందా లేదా అడిగారు. మనస్ఫూర్తిగా నన్ను ప్రేమిస్తుంది, నన్ను చాలా ఎక్కువగా నమ్ముతుంది కూడా అన్నాడు. వెరీ గుడ్, మనకు కావాల్సింది అదేగా, మళ్ళీ మనకి అవకాశం రాకుండా పోదులే. అప్పటి వరకు నీ ప్రయత్నం విరమించొద్దు, ప్రయత్నం ఎంత బలంగా ఉంటే సక్సెస్ అంత తొందరగా వస్తుంది అన్నారు. సరే అత్తయ్య, బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. వెన్నెల ఫ్రెష్ అయి వచ్చేసరికి వాసవి గారు వేడి పాలు తీసుకొని వచ్చి ఇచ్చి, ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు అడిగారు. కొంచెం తలనొప్పిగా ఉందమ్మా అందుకే అంది. ఇందాక వర్షంకి ఎక్కడున్నావు, నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అన్నారు. వెన్నెలకి విక్కీతో గడిపిన క్షణాలు కళ్ళ ముందు కదిలాయి. వెన్నెల, నిన్నే అన్నారు వాసవి గారు ఎటో ఆలోచిస్తున్న కూతుర్ని కదిలిస్తూ. హా అమ్మా, యోగా క్లాస్ అయ్యేసరికి వర్షం స్టార్ట్ అయింది, దాంతో మేఘ వాళ్ళ ఇంట్లో ఉండిపోయా అంది. మీ డాడ్ రాలేదు కనుక సరిపోయింది, అదే వచ్చుంటే ఎంత ప్రాబ్లం అయ్యేదో. సరేలే ఇక రెస్ట్ తీసుకో అనేసి వెళ్ళిపోయారు వాసవి గారు. అలా బాల్కనీలోకి వచ్చి నిలబడింది. కళ్ళు నిర్లిప్తంగా ఉన్న ఆకాశం వైపు చూస్తూ ఉంటే మనసు మాత్రం ఆలోచనల వైపు పరుగుపెట్టింది. వెన్నెల అంతరాత్మ అడిగే ఏ ప్రశ్నకి ఆమె దగ్గర సమాధానం లేదు. అసలు ఎందుకు వచ్చావురా నా జీవితంలోకి? నువ్వెన్ని చేసినా నీ మీద కోపం రావట్లేదు. పదే పదే నువ్వే కావాలనిపిస్తుంది. నీ నుండి దూరంగా ఉన్న ఒక్కో క్షణం నాకు నరకంలా అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ ఏంటో కూడా తెలీదు, కానీ నీ ఆలోచన లేందే నిమిషం కూడా గడపలేకపోతున్నా. ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ నువ్వే నువ్వే నువ్వే. మబ్బుల మాటను దాక్కుని ఉన్న చందమామలా నా ఎదమాటను దాక్కున్నావు. తొలకరి నీ ప్రేమ జల్లుల్లో నన్ను తడిపి ముద్ద చేసేశావు. నీ ప్రేమవానలో తడిసి చలికి వణికిపోతూ ఉంటే నీ పిగికౌగిల్లో బంధించావు. వెచ్చని నీ శ్వాసతో నాకు ఊపిరి అందించి నువ్వు నాలో కలిసిపోయావు అని అనుకోగానే ఆమె పెదవులు అందంగా విచ్చుకున్నాయి. రాత్రంతా అతనితో గడిపిన క్షణాలు ఆమె కళ్ళ ముందు కదలాడుతూ ఉంటే కంటికి కునుకే లేకుండా పోయింది. అటు ఇటు తిరుగుతూ రాత్రంతా ఆలోచిస్తూ కూర్చుంది. తెల్లవారుతూ ఉండగా కలత నిద్రలోకి జారుకుంది. తెల్లవారి చాలాసేపైనా ఆమె లేవలేదు. తన రూమ్ డోర్ ఎవరో కొడుతున్నట్టు అనిపిస్తే వెళ్ళి డోర్ తీసింది వెన్నెల. ఎదురుగా గుణశేఖర్ గారు. డాడ్ మీరా? ఏంటి డాడ్ ఇలా వచ్చారు? అడిగింది. చాలాసేపటి నుండి కింద వెయిట్ చేస్తున్నా నీకోసం, నువ్వు రాలేదు, అందుకే నేనే పైకొచ్చాను అన్నారు. నాతో ఏమైనా పనుందా డాడ్? అడిగింది. యా బేబీ, మ్యారేజ్ ఇన్విటేషన్స్ వచ్చాయి, నీకేం నచ్చిందో సెలెక్ట్ చేసి చెప్తావని అన్నారు. మీ ఇష్టం డాడ్, మీకేది నచ్చితే అది సెలెక్ట్ చేసేయండి, మీ ఇష్టమే నా ఇష్టం అంది. I know baby, నాకు తెలుసు నీ గురించి, నాకేం నచ్చుతుందో నీకు అదే నచ్చుతుంది, నీకేం ఇష్టమో ఈ డాడ్కి అదే ఇష్టం, అందుకేగా నువ్వు ప్రేమించిన ధనుష్ని నా అల్లుడిని చేసుకోవడానికి ఒప్పుకున్నాను అన్నారు. అవును అన్నట్టు తల ఊపింది వెన్నెల. అయినా ఒకసారి చూడ్రా కిందున్నాయి అని చెప్పి my sweet baby అని తలనిమిరి వెళ్ళిపోయారు గుణశేఖర్ గారు. ఏంటి వ్యూయర్స్ అందరూ చాలా ఆశ్చర్యపోతున్నారు, వెన్నెల ధనుష్ని ప్రేమించిందా అనా? ఇదేం ట్విస్ట్ అని ఆలోచిస్తున్నారా? ముందుంది ఆ ట్విస్ట్ అంతా. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నిజమే, నేనేగా ధనుష్ని ప్రేమించింది, అందుకేగా నాన్న ఈ పెళ్లికి ఒప్పుకున్నారు. మరి ఇప్పుడు ఏమైంది నాకు? నా మనసెందుకు విక్కీని కోరుకుంటుంది? ధనుష్తో పెళ్ళి అంటే ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతుంది అని మనసులో తనని తానే ప్రశ్నించుకుంది. బదులు రాదు అని తెలిసినా కూడా లేదు, విక్కీ మీద నాకున్నది ఏ ఫీలింగ్ అయినా ఇక్కడితోనే అదుపు చేసేయాలి, అదే అందరికీ మంచిది అని కాస్త గట్టిగానే నిశ్చయించుకుంది. వెన్నెల, సాయంత్రం పార్టీ ఉందని చెప్పానుగా, రెడీగా ఉండు అని ఫోన్ పెట్టేశాడు ధనుష్. సరే అంది అన్యమనస్కంగానే. వర్షంలో తడవడం వలన జ్వరం వచ్చి ఫుల్గా ఒళ్ళు కాలిపోతూ ఉంటే మ్యూజిక్ క్లాసుకు కూడా వెళ్లకుండా ట్యాబ్లెట్ వేసి అలానే ఆదమర్చి నిద్రపోయింది వెన్నెల. కాసేపు అయ్యాక తుల్లిపడి నిద్రలేచి ఏదో గుర్తొచ్చిన దానిలా ఫోన్ ఓపెన్ చేసింది. విక్కీది ఒక్క కాల్ ఒక్క మెసేజ్ కూడా లేదు. నాతో పాటు వాడు కూడా వర్షంలో తడిచాడుగా, మరి వాడి హెల్త్ ఎలా ఉందో, ఒకవేళ వాడికి కూడా ఫీవర్ వచ్చిందా, అందుకే కాల్ చేయలేదా, ఎలా ఉన్నాడో ఏంటో అని కంగారు పడిపోయి ఫోన్ చేయబోయి అంతలోనే తమాయించుకుంది. ఇప్పుడేగా వాడిని అవాయిడ్ చేయాలి అని నిర్ణయించుకున్నది, మళ్ళీ వాడి ఆలోచనలేనా? నో, ఇంక నేను వాడి గురించి ఆలోచించకూడదు అనుకొని ఫోన్ పక్కన పడేసి మళ్ళీ నిద్రకు ఉపక్రమించింది. కానీ తన వలన కాలేదు. అబ్బా, వీడు నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు అని తల పట్టుకొని కూర్చుంది. విక్కీ చేసిన వలపమాయ నుండి తప్పించుకోవడం ఆమె వల్ల అవ్వక ఆ రోజంతా వాడి ఆలోచనలతోనే గడిపేసింది పూర్తిగా. వెన్నెల ప్లీజ్, నువ్వు శారీస్ చుడీస్ మాత్రం వెయ్యకు, నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ చాలామంది వస్తారు, కొంచెం పాష్గా రెడీ అవ్వు అన్నాడు ధనుష్. హా సరే అంది వెన్నెల. కూర్చో, 20 మినిట్స్లో వస్తా, వెళ్ళిపోదామంది. బ్లాక్ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకొని హెయిర్ ఫుల్గా లీవ్ చేసేసి చెవులకి చిన్న జుంకాలు పెట్టుకొని కళ్ళకి కాజల్ పెట్టుకొని స్కిన్కి మ్యాచ్ అయ్యేలా లైట్ మేకప్ వేసుకొని రెడీ అయింది. తెల్లని శరీర ఛాయికి సహజంగానే బ్లాక్ కలర్ అందాన్ని ఇస్తుంది. ముట్టుకుంటే మాసిపోయేలా ఉండే వెన్నెలకైతే మరింత అందంగా మెరిసిపోతుంది ఆ బ్లాక్ కలర్ ఫ్రాక్లో. దూరం నుండి నడుచుకొని వస్తుంటే వెన్నెల అందానికి ఫ్లాట్ అయి అలా బొమ్మలా చూస్తూ ఉండిపోయాడు ధనుష్. వెళ్దామా అడిగింది వెన్నెల.
కొయ్యబారిపోయిన ధనుష్ని కదిలిస్తూ. హా వెళ్దాం అని కార్ స్టార్ట్ చేశాడు. ధనుష్ చూపులు వెన్నెల బాడీ మొత్తాన్ని స్కాన్ చేసేస్తూ ఉంటే వెన్నెలకి చిరాగ్గా అనిపించింది. You look so hot and tempting Vennela అని ఆమె భుజం మీద చెయ్యి వేసి ప్రెస్ చేశాడు. ధనుష్ ప్లీజ్ అని చేయి తోసేసి కళ్ళు విండోకి అప్పగించేసి అలా చూస్తూ కూర్చుంది. ధనుష్ కోపంగా కార్ డ్రైవ్ చేస్తూ స్పీడ్ ఇంకాస్త పెంచాడు. కాసేపటికి కార్ ఒక పెద్ద గెస్ట్ హౌస్ దగ్గర ఆగింది. మిరుమిట్లు గొలిపే విద్యుత్ కాంతులతో ఆ ప్రాంతమంతా వెలిగిపోతూ జనాలతో హడావిడిగా ఉంది. ఒక పక్కగా డిన్నర్ కోసం ఏర్పాట్లు చేశారు. అక్కడ బఫేట్లో ఎగిరేవి, దూకేవి, పాకేవి, నడిచేవి అన్నీ వండేసి సర్వ్ చేసేస్తూ ఉన్నారు. మరోపక్క విస్కీ, వోడ్కా, బీర్, జిన్, వైన్లు ఏరులై పారుతున్నాయి. విలాసవంతమైన ఏర్పాట్లు, అక్కడ వాతావరణం చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది అక్కడ జరిగేది సిటీలోని బడాబాబు బర్త్డే పార్టీ అని. స్టేజ్ మీద బర్త్డే బాయ్ ఫోటోలకి తెగ ఫోజులు ఇచ్చేస్తూ ఉంటే వెన్నెల ధనుష్ స్టేజ్ మీదకి వెళ్ళి బొకే ఇచ్చేసి విష్ చేసేశారు. పార్టీకి వచ్చారు అని తెలియడానికి వాళ్ళు కూడా ఓ నాలుగు ఫోటోలకి ఫోజులు ఇచ్చేసి కిందకి వచ్చి అక్కడే ఓపెన్ ప్లేస్లో అరేంజ్ చేసిన రౌండ్ టేబుల్స్ దగ్గర కూర్చున్నారు. ధనుష్ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి వెన్నెల్ని ఇంట్రడ్యూస్ చేసి ధనుష్ వాళ్ళతో బిజీ అయిపోయాడు. ఎటు చూసినా అందరూ ఎవరి బిజీల్లో వాళ్ళున్నారు. చుట్టూ అన్ని ఆర్టిఫిషియల్ స్మైల్స్ తప్ప మనస్ఫూర్తిగా ఎవరూ ఒకరినొకరు పలకరించుకోవడం లేదు. వెన్నెలకి ఎందుకో ఆ పార్టీ నచ్చలేదు. వెళ్ళిపోదాం అనుకొని మళ్ళీ ధనుష్ ఫీల్ అవుతాడని ఆగిపోయి ఫోన్ చూస్తూ కూర్చుంది. వెన్నెల, డిన్నర్ చేద్దామా అడిగాడు ధనుష్. కాసేపు ఆగి తిందాంలే అంది. ఓకే వెన్నెల, చిన్న పనుంది, నువ్వు ఈ కేక్ తింటూ ఉండు, ఇప్పుడే వస్తా అన్నాడు ధనుష్. యా క్యారీ ఆన్ అంది. ధనుష్ ఫాస్ట్గా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, మీరు ఒక్కరే తాగేస్తున్నారా దుర్మార్గులారా, నాకు ఒక వోడ్కా షాట్ అందుకోండి అన్నాడు. రే వెన్నెల ఉందిరా అన్నాడు ధనుష్ ఫ్రెండ్ కుమార్. పర్లేదు నేను మేనేజ్ చేసుకుంటా అని ఒక షాట్తో మొదలుపెట్టి ఆపకుండా షాట్స్ వేస్తూనే ఉన్నాడు. ధనుష్ వస్తాడని వెన్నెల చూస్తూ ఉంది. రాలేదు. ఏమయ్యాడు ధనుష్, చాలాసేపు అయింది, ఇంకా రావట్లేదేంటి అని ఫోన్ ట్రై చేసింది. ధనుష్ ఫోన్ అవ్వలేదు. ఛ, ఈ ధనుష్తో ఎక్కడికి వచ్చినా ఇలానే చేస్తాడు అని తిట్టుకొని నుదురు మీద చేయి వేసుకొని చిరాగ్గా కూర్చుంది. చిరాగ్గా ఉన్న ఆమెని పలకరించడానికే అన్నట్టు చిన్నగా గాలి ఆమె మోముని తాకుతూ ఉంటే చిరాకంతా మంత్రం వేసినట్టుగా మాయమైపోయింది. సడన్గా మనసులో ఏదో అలజడి మొదలైతే కూర్చున్నది లేచి పరిగెత్తింది. అక్కడ చుట్టూ వెతికింది. ఎక్కడా ఎవరూ కనిపించలేదు. వెన్నెల హార్ట్ ఫుల్ స్పీడ్లో కొట్టుకుంటూ ఉంది. అంతమంది జనాలు, అంత గోల్లో కూడా తన హార్ట్ బీట్ తనకే వినిపిస్తూ ఉంటే అలా నిలబడి కళ్ళు మూసుకుంది. ఆ అలజడికి కారణం ఎవరో తనకి బాగా తెలుసు. హార్ట్ మీద చెయ్యి వేసుకొని గట్టిగా కళ్ళు మూసుకొని విక్కీ, are you here అంది. అక్కడే ఎక్కడైనా విక్కీ ఉన్నాడేమో అని ఆశగా.
ఎక్కడి నుండి ఏ సమాధానమూ రాలేదు. I know you are here, నా మనసు చెప్తుంది నువ్విక్కడే ఉన్నావని అనుకుంటూ విక్కీ ప్రెజెన్స్ తనకి తెలుస్తూ ఉంటే మళ్ళీ ఒకసారి అక్కడంతా వెతికింది చాలా ఆత్రంగా. ఆమెకి నిరాశ ఎదురైంది. విక్కీ కనబడలేదు. దిగాలుగా నిలబడిపోయింది అలా. ఉన్నట్టుండి అక్కడంతా పవర్ కట్ అయింది. అంత బడాబాబు బర్త్డే పార్టీ కదా, కనీసం జనరేటర్ కూడా లేదా అన్న క్వశ్చన్ వేయొద్దు. ఎందుకో తర్వాత తెలుస్తుంది. ముందు స్టోరీని ఫ్లోలో ఫాలో అయిపోండి మీరు కూడా. ఆ చీకట్లో వెన్నెల్ని వెనక నుండి అల్లుకుంది ఒక చేయి. చీకట్లో మనిషి కనిపించకపోయినా అతని టచ్ ఫీల్ అవుతూ విక్కీ అంది. ఆమె మెడవంపుల్లో చిన్నగా ముద్దు పెట్టి ఆమె మెడ చుట్టూ చేతులు వేసి ముఖం చూడకపోయినా ఎలా గుర్తుపట్టావు నన్ను అడిగాడు. ఆమె మౌనంగా ఉంది. నా కోసం అంత వెతికావు, పక్కనే ఉంటే మాట్లాడవేం అడిగాడు. నేనేం నీకోసం వెతకలేదు అంది. అవునా, నిజమా? మరి నీ ప్రెజెన్స్ నా మనసుకు తెలుస్తుంది, నువ్విక్కడే ఉన్నావు అంటూ నా కోసం తెగ తిరిగేశావు, మరదేంటి అడిగాడు. తననే చుట్టుకొని ఉన్న విక్కీ నుండి దూరం జరిగి, అంటే ఇక్కడే ఉండి అంతా చూస్తూనే కావాలనే నా ఎదురు పడలేదన్నమాట అంది మూతి ముడుచుకుంటూ. వెన్నెలని ఒక చేత్తో తనకి దగ్గరగా పట్టుకొని మరో చేత్తో బుగ్గ మీద ప్రేమగా తడుముతూ, కాసేపు నా బ్యూటీ నా కోసం ఆత్రంగా వెతుకుతూ ఉంటే చూడాలి అనిపించింది, అందుకే ఎదురుపడలేదు అని తన వెచ్చని శ్వాస ఆమె మీదకు వదిలాడు. వెన్నెలకి ఒళ్ళంతా జివ్వని లాగుతూ ఉంటే కళ్ళు మూసుకొని విక్కీ నడుం చుట్టూ చేతులు బిగించింది. మెల్లగా ఆమె మనసు అదుపు తప్పుతోంది అని అర్థమైన విక్కీ ఒక చిన్న స్మైల్ ఇచ్చి తన పెదాలని ఆమె పెదాలతో బంధించాడు. ఆమె ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటే ముద్దుని మరింత గాఢంగా మార్చేశాడు. ఎంత గాఢంగా అంటే తన ప్రేమంతా పోతపోసి ఒక్క ముద్దులో తెలియజేసినట్టు. ఆమె పరవశంతో గట్టిగా కళ్ళు మూసుకుంటే విక్కీ ఆమె నడుం చుట్టూ పట్టు బిగించాడు. కాసేపటికి ఊపిరి ఆగిపోతుందేమో అనిపించి విక్కీ నుండి దూరం జరిగి భారంగా ఊపిరి తీసుకుంది. మాట్లాడలేక మాట్లాడుతూ, చంపేస్తావా నన్ను, చెప్పు చంపేస్తావా అని అరిచి కోపంగా విక్కీని కొడుతూ ఉంటే వెన్నెలని తన మీదకి లాక్కొని గట్టిగా హగ్ చేసుకున్నాడు. మొదట గింజుకున్న తర్వాత తను కూడా విక్కీని గట్టిగా హత్తుకుంది. అప్పుడే పవర్ వచ్చింది. వెన్నెల కంగారుగా విక్కీని వదిలి దూరం జరిగింది. కాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ నువ్విక్కడున్నావేంటి అడిగింది. ఆ ప్రశ్న నేను అడగాలి, నీకిక్కడేం పని అడిగింది. నువ్వెక్కడుంటే అక్కడ ఉండడమే నా పని అన్నాడు. అది నాకు తెలుసులే అంది. సరే పార్టీ ఎలా ఉంది అడిగాడు. ఏం పార్టీనో ఏమో, అందరూ ఎలాస్టిక్ స్మైల్ తగిలించుకొని తిరుగుతున్నారు, ఒక ఎంజాయ్మెంట్ లేదు పాడు లేదు అంది. ఎంజాయ్మెంట్నా? నాతోరా, నీకు అసలైన ఎంజాయ్మెంట్ అంటే ఏంటో చూపిస్తా అన్నాడు. హే ఎక్కడికి అడిగింది. నువ్వు ముందురా చెప్తా అన్నాడు. అమ్మో ధనుష్ చూస్తే అంది. నీ వుడ్ బి హస్బెండ్ అక్కడ చాలా బిజీగా ఉన్నాడు, ఇప్పుడప్పుడే నిన్ను పట్టించుకునే పొజిషన్లో లేడులే చూడు అని ధనుష్ వైపు చూపించాడు.
ధనుష్ వాళ్ళ ఫ్రెండ్స్ ఫుల్గా తాగేసి ఊగుతూ తూగుతూ ఉన్నారు. రా నాతో అని చెయ్యందించాడు. వెన్నెల ఆలోచిస్తూ నిలబడింది. నువ్వు ప్రేమించింది ధనుష్ని, విక్కీని కాదు, వెళ్ళొద్దు వాడితో అని మైండ్ వారిస్తూ ఉన్నా వాడికి దగ్గరగా ఉండాలి, వాడితో సమయం గడపాలి అని ఆమె మనసు ఆరాటపడుతూ ఉంటే రూల్స్ రెస్ట్రిక్షన్స్ అన్నీ గాలి కొదిలేసి ఆ క్షణం వాడితో స్వేచ్ఛగా ఎక్కడికైనా ఎగిరిపోవాలి అనిపించింది ఆమెకి. విక్కీ చేతికి తన చెయ్యి అందించింది. ఆమె చెయ్యి పట్టుకొని పార్టీ నుండి బయటకు తీసుకొని వెళ్ళాడు. వెన్నెల బైక్ ఎక్కి ఒక సైడ్ కూర్చుంది. ఓయ్ హలో, నా బైక్ ఎక్కాలంటే రూల్స్ తెలుసుగా నీకు, మరి వన్ సైడ్ కూర్చున్నావేంటి అడిగాడు. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.